రామలక్ష్మి పంతుల్ని పిలిపించి అస్మిత ప్రశాంత్ల శోభనానికి ముహూర్తం పెట్టిస్తూ ఉంటుంది. ఈ విషయం ఫోన్ చేసి అస్మితకి చెప్తుంది. దాంతో అస్మిత ప్రశాంత్ ఇద్దరు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి ముహూర్తం అడగడంతో ఈ రోజు రాత్రికే మంచి ముహూర్తం ఉందమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే అస్మిత ప్రశాంత్ ఇంటికి వస్తారు. ఇక ప్రశాంత్ అయితే ఒంటి నిండా గాయాలతో కాలుకి కట్టు, చేతికి ముఖానికి కట్టు కట్టుకొని కుంటుతూ లోపలికి వస్తూ ఉంటాడు. అదేంటమ్మా, ఏంట్రా ప్రశాంత్, ఏంటి గాయాలు అని ప్రమీల అడుగుతూ ఉంటుంది. చిన్న యాక్సిడెంట్ అయింది, ఇదిగో ఇలా గాయాలు తగిలాయమ్మా అని ప్రశాంత్ నటిస్తూ ఉంటాడు. అయ్యయ్యో, మీకోసం శోభన ముహూర్తం పెట్టిస్తుంటే ఏంటి ఇలా జరిగింది అని రవీంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు మా శోభనానికి వచ్చిన తొందర ఏముంది అంకుల్, నిదానంగా పెట్టుకుందాం, ఇప్పుడు ప్రశాంత్కి ఇలా ఉంటే ఎలా అని అస్మిత అంటూ ఉంటుంది. అయితే ఇదంతా ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు అని రామలక్ష్మికి అర్థమైపోతుంది. చూసావా నా ప్లాన్ ఎలా ఉందో అని అస్మిత కూడా రామలక్ష్మి వైపు చూస్తూ కళ్ళెగరేస్తూ సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి పక్కకు వెళ్ళి ఒక టపాసులా తీసుకొచ్చి అక్కడే పేలుస్తూ ఉంటుంది. దాంతో అందరూ అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటే కట్లతో ఉన్న ప్రశాంత్ కాస్త ఆ కట్లన్నింటినీ విప్పిపడేసి గోడ ఎక్కి కూర్చుంటాడు. దాంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి ప్రశాంత్కి గాయాలు తగలలేదా అని రవీంద్ర, శౌర్య నిలదీస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రశాంత్కి ఏమీ కాలేదు కాబట్టి శోభన ముహూర్తాన్ని మనం జరిపించేద్దాము అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో ప్రశాంత్, అస్మిత కూడా అడ్డు చెప్పలేకపోతారు. తర్వాత ప్రశాంత్ శోభనం పెళ్లి కొడుకుగా గదిలో అస్మిత కోసం వెయిట్ చేస్తూ ఉంటే రామలక్ష్మి దగ్గర ఉండి అస్మితని రెడీ చేసి పాల గ్లాస్ని చేతిలో పెట్టి వెళ్ళు వెళ్ళు, ఏంటి ఇంకా చూస్తున్నావు అని గదిలోకి తోసిపడేస్తుంది. ఇక అస్మిత చాలా కోపంతో రగిలిపోతూ గదిలోకి వెళ్ళగానే అక్కడ ప్రశాంత్ మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడుతూ ఉంటాడు. అస్మిత ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక్కడేమో రామలక్ష్మి గదికి తాళం వేసి ఆ తాళాలను చూసుకుంటూ ఇప్పుడు మీరు ఎలా బయటికి వస్తారో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది.